రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. ముందుగా ఇదే ములకలచెరువు ఇవి ధరలు, స్టాక్ ఎలా ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక స్టాక్ చూస్తే నేను అక్కడ వాళ్ళకి కనుక్కోవడం జరిగింది. వాళ్ళ సమాచారం ఏమంటే నా 38 నుంచి 40 వరకు అయితే స్టాక్ ఉందన్న. ఒక 40,000 అయితే ఇప్పటి వరకు అయితే స్టాక్ ఉంది, ఇంకా వస్తూ ఉంది. ఒక 40,000 అంటే అలా ఇలా ఒక 37, 38, 40, 42 వరకు అయితే ఇంచుమించుగా 40 అయితే స్టాక్ అయితే నిన్నలాగా స్టాక్ అయితే వచ్చింది. ఇంకా దిగుమతి అయితే వస్తూనే ఉంది. ఇంకా యాక్షన్ కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు వరకు యాక్షన్ అంతా ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 500 నుంచి 800 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 900 నుంచి 1100 వరకు అయితే సెకండ్ క్వాలిటీ ఐటాలు వేయడం జరిగింది. 1000, 1000, 1050, 11 ఇట్లా పెద్ద పెద్ద ఐటాలే మీడియాలన్నీ 900 నుంచి 1100 వరకు వేయడం జరిగిందంట. ఇక నెంబర్ 1 ఐటాలన్నీ క్లాసులు నెంబర్ 1 ఇవన్నీ 1100, 1170 రూపాయల వరకు అయితే పలికాయన్న. 1150, 1140, 1180 అలా 11 ఎక్కువ 1100 నుంచి 1170 వరకు అయితే ఈ క్లాస్ ఐటాలు నెంబర్ 1 ఐటాలు పలకడం జరిగింది. ఇక టాప్ సూపర్ టాప్ అండ్ టాప్లు చూసుకుంటున్నా అక్కడక్కడ 1200, 1250 రూపాయల వరకు అయితే వేశారంట ఇప్పుడు వరకు. ఇంకా యాష్ చూద్దాం, ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే ములకలచెరువు కేజీఎన్ మార్కెట్లో ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, లేదంటే ఇదే వీడియో ఉంటుందన్న. స్టాక్ అయితే 40,000 వరకు వచ్చిందన్న, ఇంకా వస్తూ ఉంది, చూద్దాం ఎంత వస్తుందో. Thank you అన్న.